కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న కమ్మభవన్ భూమి పూజకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరై శుభాకాంక్షలు తెలిపారు. కమ్మభవన్ ద్వారా కమ్మ కులానికే కాకుండా అన్ని కులాల్లోనే పేద వర్గాలకు సహాయ సహకారాలు అందించాలని పేర్కొన్నారు. స్థలదాత చిడిపోతి వెంకటేశ్వర్లు, అధ్యక్ష కార్యదర్శులు మండవ మురళీకృష్ణ, ఆలా హనుమంతరావుకు అభినందనలు తెలిపారు. సంఘాలు ఎన్ని ఉన్నా ఐకమత్యంతో సమాజానికి సేవ చేయటంలో ముందుండాలని కోరారు. ఇంతటి మంచి కార్యక్రమానికి కమ్మవారి సేవా సంఘం ముందుకు రావటం అభినందనీయమన్నారు. అధ్యక్షులు మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ కమ్మభవన్ నిర్మాణ భూమి పూజకు హాజరైన ఎమ్మెల్యే దామచర్లకు కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ సీతారామయ్య, గౌరవ సలహాదారులు క్విస్ విద్యా సంస్థల చైర్మన్ నిడమానూరు నాగేశ్వరరావు, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, నాగబోయిన భాస్కర్రావు, కాట్రగడ్డ రఘుపతిరావు, అబ్బూరి నవీన్ కుమార్, వడ్లమూడి లింగయ్య, పావులూరి బాపయ్య చౌదరి, లింగంగుంట సాయి వెంకటేష్, కంచెర్ల వెంకటనారాయణ, రావులు పద్మ, వడ్డెంపూడి వెంకట సుజాత, బొడ్డపాటి వెంకట్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో కమ్మభవన్ ఆఫీస్ని ఈరోజు గుణార్థం చేశారు.
శివన్న కొద్దిగా వెనక్కున్నానా?
దీనికి అధ్యక్షులు మురళి గారు, అదేవిధంగా సెక్రటరీ హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా కలిసి అందరూ కూడా ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసుకోవటం, ఒక ఆఫీస్ కట్టుకోవటం, ఒక ఒక మంచి ఆలోచనతోటి వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు.
శివన్న కొద్దిగా వెనక్కున్నా, తలకాయ వస్తుంది.
ఎందుకంటే ఈరోజు బాయ్స్ హాస్టల్ అని, గర్ల్స్ హాస్టల్ అని కొంత పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం కాంట్రిబ్యూట్ చేయటం, అదేవిధంగా మిగతా క్యాస్ట్లు కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అన్ని క్యాస్ట్లు కూడా కలుపుకోవటం, అందరికీ ఉపయోగపడే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు అందరు కలిసి కూర్చోవటానికి అని చెప్పి ఈరోజు ఆఫీస్ ఇక్కడ ప్రారంభించారు. తప్పకుండా ఇది మంచి జరగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రేపు ఇరవై రెండు కూడా ఇంకోటి పెట్టారు, దాన్ని కూడా అంతా కలిసి చేయాలనేదే నా ఉద్దేశం. అందరిని కూడా కలిపి ఒకసారి కూర్చొని మాట్లాడతాను. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సర్వీస్ చేయాలనేటప్పుడు అందరం కూడా కలిసి చేసినప్పుడు ఏమవుద్దంటే పది మందికి ఇంకా ఎక్కువ మందికి చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళని కూడా కూర్చోబెట్టేసి మాట్లాడి అంతా ఒకటిగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి ఏదైనా ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించారు. తప్పకుండా కూడా దానికి ఈ ల్యాండ్ డోనర్ కూడా మన చిరుపోతి వెంకటేశ్వర్లు గారు, ఆయన కూడా ఇక్కడ ఉండే రేట్ ఎట్లా ఉంది, పరిస్థితులు ఏందో కూడా అందరికీ కూడా తెలిసిన విషయం. అలాంటిది ఏదో విధంగా పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఒక కాస్ట్లీ సైట్ని ఇక్కడ డొనేట్ చేయటం, దాన్ని అందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకోవటం చాలా సంతోషం. తప్పకుండా కూడా ప్రభుత్వం తరపున కూడా మా సహాయం ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా నా పూర్తి సహకారం ఇప్పుడు ఉంటుంది. పది మందికి బాగుండాలని కోరుకునే ఉద్దేశంతో ఈరోజు ఎప్పుడు కూడా మనం కూడా అదేవిధంగా వాళ్ళని ఎంకరేజ్ చేసే ఆలోచనలో ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది ఈరోజు ఈ భూమి పూజ చేసిన అందరికి కూడా, చాలామంది వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
First of all we should thank Chidipothu Venkateswara garu. అందరూ కమ్మ సంఘానికి సంబంధించిన ప్రతి ఒక్కరు సభ్యులందరూ అందరూ ఫస్ట్ చిడిపోతు వెంకటేశ్వర గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన దాతగా I mean ఇరవై ఐదు గదుల ల్యాండ్ కోటి రూపాయలు ఖరీదు చేసే ల్యాండ్ ఉచితంగా ఇచ్చినందుకు, అది బ్రహ్మాండమైన సెంటర్, విఐపి రోడ్ నుంచి నేరుగా మన రాజీవ్ నగర్లోకి వస్తే కమ్మని వాతావరణంలో ఇటువంటి ల్యాండ్ దొరకడం నిజంగా సంతోషించదగ్గ విషయం. దానికి మన కమ్మవారి సేవా సంఘం తరఫున మండవ మురళి గారు, అట్లానే బాసరావు గారు, వెంకట్రావు గారు, రవికుమార్ గారు, అందరూ ప్రతి ఒక్కరు సభ్యులు పేరు పేరున అందరికీ ఇమ్మీడియట్లీగా వారు ఇచ్చిందే తడువుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అలానే ఇమీడియట్లీగా దాన్ని ప్లాన్ అప్రూవల్కి వెళ్ళటం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే ఫాస్ట్ కంటిన్యూ చేస్తూ తొందరగా బిల్డింగ్ కట్టుకొని తొందరగా మన సభ్యులకి అందుబాటులోకి భవన్ రావాలని కోరుకుంటా ఉన్నాను. అట్లానే బా బాలబాలికల కంటే మెయిన్గా బాలురికి హాస్టల్ కట్టాలని ఒక ఆలోచన ఉంది అందరికీ, సభ్యులందరికీ. సో అది కూడా త్వరితగతిన రూపు చెందాలని కోరుకుంటా ఉన్నాను. అట్లా అందరికీ thanks. అట్లా చిడిపోతు వెంకటేశ్వర గారికి మెనీ మెనీ thanks.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఉదయం ఏడు ముప్పై రెండుకి రాజీవ్ నగర్లో మన చిడిపోతు పెద్దలు గౌరవనీయులు చిడిపోతు వెంకటేశ్వర్లు గారు మన కమ్మ సంఘానికి స్థలం డొనేట్ చేశారు. దాన్ని మనకి డొనేట్ చేస్తాం కదా, ఎమ్మటే రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయింది. ఇది వెంటనే మంచి రోజులు చూసి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు మనకంటూ ఒక ఆఫీస్ ఉండాలి. ఆఫీసులో ఉంటేనే మనం ఎక్కడి నుంచి అందరూ ఒక గెట్ టుగెదర్ లాగా ఇక్కడ కూర్చొని ఏ కార్యక్రమాన్ని చేయటానికి ఉంటుందని చెప్పి ముందు ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఇది నాలుగు నెలల్లో దాతల సహకారంతో ముందుకు తీసుకెళ్తాం. చాలా మంచి పరిమాణంగా భావిస్తున్నాం. దీనికి సహకరించిన మా కమ్మ సంఘం పెద్దలకు, అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలు నాగేశ్వరరావు గారికి, కృష్ణ నాగేశ్వరరావు గారికి, అలాగే హర్షిని రవి గారికి, అలాగే డాక్టర్ మా గౌరవ అధ్యక్షులు డాక్టర్ సీతారామయ్య గారికి, మరీ ముఖ్యంగా చిడిపోతు వెంకటేశ్వర్లకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీనికి ప్రకాశం జిల్లా ఉన్న కమ్మ సంఘం పెద్దలు, అలాగే ప్రకాశం జిల్లా బయట ఉన్న ఎన్ఆర్ఐలు దీన్ని మాకు సహకరించి మమ్మల్ని నడిపించవలసిందిగా వేడుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
కమ్మ సంఘానికి నా కమ్మ సంఘం సభ్యులకి అందరికీ నమస్కారాలు. ఇది హాస్టల్ కొన్నాను నేను జనరల్గా. తర్వాత ఇది మనోళ్ళు ఎప్పుడైతే కమ్మ సంఘం రిజిస్ట్రేషన్ చేశారో వీళ్ళందరికీ కూడా ఇది ఆఫీస్ అయితే బాగుంటుందని ఆలోచించి ఇట నేను డొనేషన్ చేయటం ఆఫీస్కి అనేది నా ఉద్దేశం. భవిష్యత్తులో దీన్ని ఉంచి మనం చాలామందికి ఎడ్యుకేషన్లో ఎక్కువ హెల్ప్ చేయాలనేది ఆల్రెడీ మేము చేస్తూ ఉన్నాము. దానితోడు ఇంకా కొంతమందితోటి ఇప్పుడు మురళి గారి ఆధ్వర్యం కింద మేము అందరం కలిసి ఇది ముందుకు తీసుకుపోతామని ఆలోచిస్తూ ఇంత.
ముగిస్తాను. Thank you.
అవి క్లీన్ చేసి అటువైపు మెట్లు పెట్టుకొని మధ్యలో ఆంజనేయులు. అవి కూడా మన ఫ్రెండ్స్. రాజీవ్ నగర్ మొత్తం మన కమ్యూనిటీ బాగా ఇంపార్టెంట్ సార్.
<laughs>